ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలో ఎక్కడ చూసినా megastar chiranjeevi గారి పేరే వినబడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇటీవలే దేశం గర్వించదగ్గ అవార్డులను ప్రకటించిన విషయం మనకందరికీ తెలిసిందే. megastar chiranjeevi గారికి padma vibhushan అందించింది కేంద్ర ప్రభుత్వం. ఇకపోతే పద్మ అవార్డులు వచ్చిన వారికి ఇటీవలే తెలంగాణ ప్రభుత్వం సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన విషయం తెలిసిందే. ఆదివారం హైదరాబాద్ శిల్పకళా వేదికలో పద్మ అవార్డు గ్రహీతలందరికీ ప్రభుత్వం సత్కరించింది. Tollywood senior hero megastar Chiranjeevi గారు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారితో సహా ఆరుగురు పద్మ అవార్డుల గ్రహీతలను సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు సన్మానించిన విషయం తెలిసిందే. అవార్డు గ్రహీతలకు దాదాపు ఇరవై ఐదు లక్షల క్యాష్ రివార్డు కూడా అందించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత చిరు, వెంకయ్య ఒకరికొకరు సత్కరించుకున్నారు. చిరంజీవి, వెంకయ్యతో పాటు యక్షగాన కళాకారుడు కొంతమంది పద్మశ్రీ వాళ్ళ అవార్డులు ఉంచిన విషయం మనకందరికీ తెలిసిందే. వాళ్ళందరూ సత్కారాన్ని స్వీకరించిన విషయం మనకందరికీ తెలిసిందే. కాకపోతే megastar chiranjeevi గారి సత్కారానికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు తెగ వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే megastar chiranjeevi గారిని కలవడానికి ఆయన ఇంటికి సెలబ్రిటీలు పోటెత్తుతున్నారు. నిన్న కన్నడ నటుడు శివరాజ్ కుమార్ చిరంజీవి గారిని కలవగా, నేడు తమిళ నటుడు కమల్ హాసన్ ఆయన కూతురు శృతి హాసన్తో కలిసి megastar chiranjeevi గారి ఇంటికి చేరుకున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.